ఈరోజు ఎండ్రాయిలు ఉల్లిపాయ పులుసు చేస్తున్నాను కోడిగుడ్లు వేసి. ముందు ఎండ్రాయిలు వేడి నీళ్ళు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ఫస్ట్ ఎండ్రాయిలు వేపుకోవాలి. ఎండ్రాయిలు వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఎండ్రాయిలు వేపుకునే పులుసులో వేసుకోవాలి, బాగుంటుంది. లేకపోతే నీచు కంపు కింద వస్తుంది. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేస్తున్నాం. ఉల్లిపాయ వేగేటప్పుడే కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోద్ది. పింక్ సాల్ట్ వాడతాను నేను వంటల్లో, ఎక్కువ పింక్ సాల్టే వాడతాను. ఉల్లిపాయ సగం వేగింది, ఇంకా వేగాలి. బెండ్రాయిలు వేసేద్దాం దీంట్లో. కొంచెం వేగితే సరిపోతుంది. ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేద్దాం. కారం, ఉప్పు, పసుపు, మెంతి పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి. నేను మెంతులు వేయలేదు, మెంతుల పొడి వేస్తున్నాను. విడిగా వండుకున్నప్పుడు ముందు నీళ్ళు వేసి ఉల్లిపాయ ఉడికాక చింతపండు వేయాలి. కుక్కర్లో అయితే అన్నీ కలిపి పెట్టేసుకోవచ్చు. ఇది ఉడికాక కొంచెం ఉల్లిపాయ చింతపండు వేద్దాం. ఉల్లిపాయ ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు వేసేద్దాం. చిక్కగా తీసుకుని వేసుకుంటే పులుసు చిక్కగా ఉంటుంది. ఒక బాయిల్డ్ ఎగ్ వేసాను, ఒకటేమో కొట్టేస్తాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. పది నిమిషాలు ఉడికితే అయిపోయినట్టే. రెడీ అయిపోయింది ఉల్లిపాయ పులుసు. కొత్తిమీర వేసుకుని దింపేసుకుందాం. మీరు ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు చూసుకోండి. నాకు ఉప్పు సరిపోయింది. ఓకే.